హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 24వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. రేటు మాత్రం పెరగట్లేదు, ఇంకా తక్కువగా అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు, నిన్న మొన్నటి కంటే కూడా. ఇక తోటల దగ్గర అయితే 47, 48 నుంచి 53 వరకు అయితే పోవడం అయితే జరుగుతుంది మనకు తెలిసిన చోట్ల. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 600 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది మార్కెట్కి. ఇక రేటు విషయానికి వస్తే మాగిపోయిన కాయలు, గజ్జికాయలు ఇలాంటివన్నీ కూడా ఈరోజు 6,000 తా నుంచి మొదలైనవి. అవన్నీ కూడా 10-15 వేల వరకు అయితే పోవడం అయితే జరిగింది. ఇక మీడియం సైజ్ ఉండి మీడియం క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఈరోజు 20,000 తా నుంచి మొదలై 25,000, 26,000 వరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయలన్నీ కూడా 33,000 తా నుంచి మొదలవడం అయితే జరిగింది. టాప్ కాయ అన్నమాట. ఇక అందులోనూ సైజుని బట్టి రేటు పోతా ఉందన్నమాట, ఫినిషింగ్ క్వాలిటీని బట్టి. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 38,000 అనేది పోవడం అయితే జరిగింది. ఇంకా ఏమన్నా ఎక్కువ రేట్ ఏమన్నా పోయి ఉంటే మనకేమన్నా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకొక వీడియో చేసైనా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు తెలిసింటే ఏ మండీలో ఏందో పేరుతో సహా మీరైతే కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది ఈ విషయం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.